వందనాలు రాజుగారు.
వందనాలు వందనాలు. ఆహా, నా రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ నా మంత్రితో చెప్పాలి.
మంత్రి గారు వస్తున్నాడు.
ఎవరక్కడ?
చిత్తం రాజుగారు.
వెంటనే వెళ్ళి మంత్రి గారిని కబురు పెట్టి రమ్మనండి.
అలాగే రాజుగారు. మంత్రి గారు, మిమ్మల్ని రాజుగారు రమ్మంటున్నారు.
పద వెళ్దాం.
మంత్రి గారు వస్తున్నారు.
వందనాలు వందనాలు వందనాలు.
వందనాలు రాజుగారు.
బాగున్నారా మంత్రి గారు?
బాగున్నాను రాజుగారు.
మన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఎలా ఉన్నారు?
రాజా, ప్రజలందరూ బిజీగా ఉన్నారు. అందరూ అంత సంతోషంగా ఏమీ లేరు.
హో అవునా, మన రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ సంతోషపడేలా ఒక విందు ఏర్పాటు చేయాలనుకుంటున్నాను, ఎలా ఉంటుంది?
రాజా, అలా చేయడం ద్వారా ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. ఇది వెంటనే చేయాలి.
అయితే ఇంకెందుకు ఆలస్యం, నేను ఏర్పాటు చేసిన పెళ్లి విందుకు అందరినా ఆహ్వానించండి.
ఇప్పుడే వెళ్తాను రాజుగారు. ఎవరైనా ఉన్నారా?
చెప్పండి మంత్రి గారు, ఏంటి ఇలా వచ్చారు?
రాజుగారు పెళ్లి విందు ఏర్పాటు చేశారు, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. పదండి వెళ్దాం.
ఓ అవునా, ఇప్పుడే రావాలా? లేదండి, పొలంలో నాట్లు వేయాలి, కూలీలు వచ్చారు, అంతా సిద్ధంగా ఉంది. క్షమించండి, నేను ఇప్పుడు రాలేనండి.
సరేనండి. ఎవరైనా ఉన్నారా?
చెప్పండి మంత్రి గారు, ఇలా వచ్చారు?
రాజుగారు పెళ్లి విందు ఏర్పాటు చేశారు, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. పదండి వెళ్దాం. మీ కొరకు అన్ని ఏర్పాట్లు చేశాడు, వస్త్రాలు కూడా తెప్పించాడు. ఇక ఆలస్యం చేయకుండా పదండి వెళ్దాం.
ఓ అలాగా, నేను వచ్చేవాడిని, కానీ నాకు ఈరోజు ముఖ్యమైన పని ఉంది. అదేంటంటే వ్యాపారంలో లాభ నష్టాలు చూసుకోవాలి. అందుకని నేను రాలేనండి. ఇప్పటికే చాలా నష్టాలు వచ్చాయి. అందుకని నేను అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి. నేను రాలేనండి.
ఆ వ్యాపారం మరలా ఎప్పుడైనా చూసుకోవచ్చుగా. రాజుగారు కోపడతాడు, పదండి.
లేదండి, నేను అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి.
సరేనండి. ఎవ్వరూ రావడం లేదు.
చెప్పండి మంత్రి గారు, ఇలా వచ్చారు?
రాజుగారు పెళ్లి విందు ఏర్పాటు చేశారు, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. పదండి వెళ్దాం.
అయ్యో, రాజుగారు ఇప్పుడే రమ్మన్నారా? నేను రాలేనండి, ఎందుకంటే మొన్ననే నాకు వివాహం అయింది. ఈరోజు మేము విహారయాత్రకు వెళ్తున్నాం, అందుకు రాలేను, ఏమనుకోవద్దు.
ఆ యాత్రకు మరలా ఎప్పుడైనా వెళ్ళొచ్చుగా. రాజుగారి పిలుపు మేరకు వస్తే బాగుండు.
నా సంతోషం కంటే, నా భార్య సంతోషం కంటే రాజుగారి విందే ఎక్కువ. మాకు మా సంతోషమే ముఖ్యం కాబట్టి మేము ఖచ్చితంగా వెళ్ళాలి.
సరేలేండి. ఎవరు రావడం లేదు.
మంత్రి గారు, నేను చెప్పిన పని అయిందా?
నేను చెప్పాను రాజుగారు, కానీ ఎవరు రావడానికి ఇష్టపడటం లేదు.
ఏంటి, నా మాట ధిక్కరించారా? అయితే సరేలే, ఎవరక్కడా? మీరు వెంటనే వెళ్ళి గ్రామాల్లో, వీధుల్లో, పట్టణాల్లో ఉన్న వాళ్ళందరినీ నేను ఏర్పాటు చేసిన పెళ్లి విందుకి త్వరగా ఆహ్వానించండి.
అలాగే రాజుగారు.
విందు మూలంగా గ్రామ ప్రజలకి తెలియజేయనిదేమనగా, పెద్ద చిన్న తేడా లేకుండా, కులం మతం భేదం లేకుండా.
ధనవంతులు పేదవాళ్ళని తేడా లేకుండా, జాతి రంగు అనే తేడా లేకుండా అందరూ రాజుగారి పెళ్లి విందుకు రావాల్సింది మనవి చేస్తున్నా.
ఆగండి ఆగండి, ఏంటండి ఇలాంటి వస్త్రాలు వేసుకొని విందులోకి వస్తున్నారండి? ఇలా రాకూడదు. రాజుగారు ఇచ్చిన వస్త్రాలు వేసుకొని రావాలి. ఇలా రావద్దు.
ఏంటి అలా అడ్డుకున్నావు? నేనంటే ఏమనుకున్నావు? నా వస్త్రాలు చూసావు ఎంత ఖరీదైనవో? ఈ రాజుగారు ఇచ్చే శ్రీ ప్రసాదాలు నాకెందుకు? తప్పుకో, వెళ్ళాలి నేను.
ఆగండి, రాజుగారు కోప్పడతారు.
తప్పుకో, వెళ్ళాలి.
పదండి మంత్రి గారు, మన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ వచ్చినట్టున్నారు, మంచిగా విందు చేస్తున్నట్టున్నారు. మనం కూడా చూసి ఆనందించ. ఆహా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పెళ్లి విందులో నేను ఏర్పాటు చేసిన పెళ్లి విందులో ఇంతమంది రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ వీళ్ళలో ఏదో తేడాగా ఉంది. మంత్రి గారు, నేను చెప్పిన పనంతా సరిగ్గా చేశారా?
చేశాను రాజుగారు.
కానీ అతడు చూడండి, నేను ఇచ్చిన వస్త్రాలు ఎందుకు ధరించలేదు?
నేను చెప్పాను రాజుగారు. ఎవరక్కడా?
ఏంటండి మీరు అతని లోపలికి ఎలా రానిచ్చారు? నేను ఇచ్చిన వస్త్రాలు ఎందుకు ధరించలేదు?
నేను చెప్పాను రాజుగారు, కానీ వస్త్రాలు ఇచ్చినాక త్రోసేశారు రాజుగారు. ఎంత చెప్పినా వినలేదు రాజుగారు.
ఓ అవునా? స్నేహితుడా ఇలారా.
చెప్పండి రాజుగారు.
ఏంటి నేను ఇచ్చిన వస్త్రాలు నువ్వు ఎందుకు వేసుకోలేదు?
ఇవి చాలా ఖరీదైన వస్త్రాలు రాజుగారు.
ఓ, నేను ఇచ్చిన దానికన్నా ఖరీదైనవా?
అవును రాజుగారు, విదేశాల నుంచి తెప్పించాను.
నా రాజ్యంలో ఉండి నా ప్రజలల్లో ఉండి నేను ఇచ్చిన వస్త్రాలు ధరించలేకుండా నేను ఇచ్చిన వస్త్రాలు ధరించలేకుంటుంటావా? ఆగు, నిన్ను శిక్షిస్తున్నా. ఎవరక్కడ? వెంటనే వీని చేతులు కాళ్ళు కట్టేసి చీకటి గదిలో పడవేయండి. అక్కడ ఏడుగుటయు పండ్లు కొరుకుటయు ఉండును.
అవిధేయులైన వారిని, లోబడని వారిని, గర్వించిన వారిని నా చీకటి రాజ్యంలో నడిపించడంలో నేను సఫలమయ్యాను. ఇలాంటి వారు నాకు ఇంకా చాలా మంది కావాలి.
ఈ కథలో ఉన్న భావము మనం అనేక సార్లు చదివి ఉంటాము బైబిల్లో. కానీ ఎక్కడైనా దేవునికి అవిధేయత చూపితే, గర్వించి అతిశయిస్తే ఒక దినాన దేవుని రాజ్యాన్ని కోల్పోతాం, దేవుడిచ్చే బహుమానాన్ని కోల్పోతాం. చిన్న బిడ్డలు చేసిన ఈ చిన్న స్కిట్ ద్వారా తెలియపరిచిన ఈ సత్యాన్ని మనం గ్రహించి ఎక్కడ కూడా అవిధేయులుగా, గర్విష్ఠులుగా, అతిశయపడేవారుగా ఉండకుండా దేవుని వాక్యానికి లోబడి ప్రభు రాజ్యం కొరకు మనం సిద్ధపడాలని దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. పాట.